అసలు నీకు చదువు తప్ప ఏమిచ్చామని ఈ కార్లు ఫ్లాట్లు కొన్నారు? పిల్లలకి మనం ఇవ్వగలిగిన మొత్తం ఇస్తాం. వాళ్ళు అవ్వాల్సింది మాత్రమే అవుతారు. పిల్లలు ప్రేమకి సాక్ష్యంగా పుట్టాల్రా, లెక్కలకి వారసత్వాలకి కాదు. నువ్వు పుట్టాకే మా లైఫ్కొక మీనింగ్ వచ్చిందనిపించింది తెలుసా? పిల్లలు జీవితానికి ఒక పర్పస్ తీసుకొస్తారు, లైఫ్ని కంప్లీట్ చేస్తారు.
అంటే అత్తయ్య, ఇప్పుడు నిజంగానే రెడీగా లేమత్తయ్య. లైఫ్ ఇలా బాగానే ఉంది.
ఎంత మంచి బుక్లో అయినా నచ్చిన పేజీని తిప్పకుండా ఉంటావా? ఏమో, ఆ తర్వాత పేజీలో ఇంకా నచ్చిందొస్తే? నీకు నిజంగా కెరీర్ ఇంపార్టెంట్ అయితే టైం తీసుకో, లేదా పిల్లల్ని కనేసి మాకివ్వు. మేమిక్కడికొచ్చి చూసుకుంటాం. సొంతవాళ్లు తప్ప ఇంకెవ్వరూ మనకోసం ఆలోచించర్రా. నీ ముందు, నీతో, నీ తర్వాత నిన్ను ప్రేమించేవాళ్ళుండడమే నిజమైన లైఫ్.